ఇలాంటి అజ్ఞానులు ఉన్నంతకాలము ఇలాగనే ఉంటుంది దేశం.
బైబిల్ ఎప్పుడు రాయబడింది అంటే డేట్ చెప్పలేరు. ఖురాన్ ఎప్పుడు రాయబడింది అంటే డేట్ డేట్ చెప్పలేదు. అవి ఒకవేళ అవి అవి రచించబడిన గ్రంథాలు మానవుల చేత రచించబడిన గ్రంథాలు. ఇది సాక్షాత్తు పరమాత్ముని ముఖపద్మ నుండి వెలువడిన మహోత్కృష్టమైన దివ్యవాణి. అందు అందుకని దీని పేరు కృష్ణగీత కాదు, భగవద్గీత. కృష్ణగీతను పెట్టచ్చు కదా, వ్యక్తి పేరుతో రచించబడింది అయితే నో. రెండోది, ఇది సనాతనమైనది. ప్రపంచంలో ఒకే ఒక్క దైవ గ్రంథ, మిగతా అన్ని మానవ గ్రంథాలు అవి.
కదా. ఇలాంటి మూర్ఖులు మరి అజ్ఞానులు, ఇంకా అజ్ఞానం అనే అంధకారములో కూర్చున్న ఇలాంటి అజ్ఞానులు చెబుతున్న మాటలు. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని తునీకరిస్తున్న ఈ అజ్ఞానుడు. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, మరి భగవద్గీత, ఈ భగవద్గీత అనేది ఎలా పుట్టింది? అన్నదమ్ముల మధ్య రక్తము వేరులుగా మరి దేని ద్వారాగా వేరులు పారింది రక్తం అంటే భగవద్గీత. ఈ భగవద్గీత పుట్టింది యుద్ధరంగమందు. అసలుకి యుద్ధము ఎందుకు జరిగింది? రాజ్యాల కోసం. ఈ రాజ్యములో ఈ రాజ్యాలు పంపిణీ చేసేటప్పుడు ఈ పంపిణీ పంపకాల మధ్య ఇద్దరు అన్నదమ్ముల మధ్య రక్తము ఏరులు పారిచ్చిన గ్రంథము ఏదైనా ఉన్నదయ్యా అంటే అది భగవద్గీత అని చెప్పాలి. భగవద్గీత అనగానే మనకెవరు గుర్తొస్తారు? కౌరవులు, పాండవులు. ఈ ఈ ఇరుగురు అన్నదమ్ములు పిల్లలు. ఒక పక్క పాండవులు, మరొక పక్క కౌరవులు. వీరు ఇద్దరు రథసౌందులే. కానీ గుర్తించండి, గమనించండి, ఇలాంటి మూర్ఖులు కొద్దిమంది ఉన్నారు. ఇలాంటి అజ్ఞానులు మనోనేత్రాలు వెలిగించాలని నానా విధాలుగా పోరాడుతూనే ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో బైబిల్లో ఉన్న మాటలు మనుషుల కోసం, మరి భగవద్గీతలో ఉన్న మాటలు ఎవరి కోసము అంటే గొడవల కోసము. గొడవలు ఎలాగ పెట్టుకోవాలి, వ్యూహాలు ఎలాగ, పద్మ వ్యూహాలు అంటే కుట్రలు ఎలాగ జరిగించాలనేది దానికి సాదృశ్యము భగవద్గీత. భగవద్గీత ద్వారా మనిషి మోక్షానికి చేరతాడా? లేదే. ఎందుకు? భగవద్గీతలో అన్నదమ్ముల మధ్య వేరులై ఏరులను పారిచ్చింది భగవద్గీతే. శ్రీకృష్ణుడట నానా విధములుగా సంగ్రామం, మహాభారత సంగ్రామం జరగకూడదు, యుద్ధము ఆపాలని నానా విధాలుగా ప్రయత్నించినప్పటికీ యుద్ధము జరగాల్సి వచ్చిందట.
ఎందుకు అంటే మనుషుల వల్ల కాదు. ఎందుకు? మనుషుడు వల్ల అయ్యేదైతే ఇక ఎందుకు ఇదంతా కూడా? సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు వారే అనేది.